నమస్తే. ఈరోజు నేను టాపిక్ ఏమి చెప్దాం అనుకుంటున్నానంటే, నా వెనక చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఏం చెప్దాం అనుకున్నానో. నేనైతే మిషన్ల గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మిషన్ నేర్చుకునే వాళ్ళు చాలామంది అయిపోయినారు. ఇంటికి ఒక్కరన్నా ఉంటున్నారు, చిన్న టైలర్ అయినా కానీ పెద్ద టైలర్ కానీ. ఎక్కువ ఇంట్లో ఉండేవాళ్ళు ఖాళీగా ఉండ ఉండాలి అనుకుంటా వాళ్ళు ఉండ అంటారు కదా, ఖాళీగా ఉంటాం ఎందుకు, ఏదో ఒకటి నేర్చుకుందాం, ఊరికే మన ఇంట్లో వాళ్ళు ఏమైనా కుట్టుకుందామని ప్రతి ఒక్క ఇంట్లో ఒక మిషన్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఆ మిషన్లో ఏ మిషన్ తీసుకుంటే బెస్ట్ అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు ఇదైతే నా చిన్న మిషన్, నేను ఇంత ముందు తీసుకున్న మిషన్ ఇది. ఇది నా క్యూట్ అండ్ మెమొరీ ఈ మిషన్ అయితే. నేను చాలా మెమొరీస్ ఉన్నాయి ఈ మిషన్తో నాకు. నా ఫస్ట్ నేను మా అమ్మని కానీ మా అత్త మామని కానీ ఎక్కువ అడిగింది కొనిచ్చింది ఈ మిషన్. కొనిచ్చింది మాత్రం మా అమ్మ కొనిచ్చింది. అప్పట్లో నేను కొని ఏడున్నర వేలు ఏడున్నర వెయ్యి పడింది ఫ్రెండ్స్. ఈ మొత్తం నేను ఇది మొత్తం కొనుక్కున్నాను. దీన్ని ఎందుకు అమ్ముకోలేదంటే అడిగాను, అడిగితే కూడా వాళ్ళు ఏమన్నారంటే ఇది ఒక రెండు వేలకి మాత్రమే అడిగారు. రెండు వేలకు మూడు వేలకు లాస్ట్ మూడు వేలకి అయితే ఇస్తామమ్మా అది ఇది అన్నారు. నాకు రెండు వేలకి మూడు వేలకి అమ్ముకోవడం ఇష్టం లేదు. ఇప్పటికీ ఇది చాలా పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది. నాకు వర్క్ ఎక్కువ అయ్యి లేట్ అవుతుందని ఈ మిషన్ మీద నేనైతే ఆ మిషన్ తెచ్చుకున్నాను. ముందు ఈ మిషన్ గురించి చెప్దాము. ఇది నా చిన్ని మెమొరీ, చాలా నాకు ఫస్ట్ వచ్చిన నా లైఫ్లో ఫస్ట్ మిషన్ ఇదైతే. నేనైతే ఇది ఏడున్నర వేలు పెట్టి కొనుక్కున్నాను. ఇది మా అమ్మ కొనిచ్చింది. పెళ్ళైన ఫస్ట్లో అమ్మ వాళ్ళు ఏమైనా వస్తువులు కొనిస్తూ ఉంటారు కదా, వాటిల్లో నాకు మా అమ్మ బీరువా కా కొనిస్తాను అని అంది. నాకు బీరువా వద్దు, ఏమి వద్దు, నాకు మిషనే కావాలంటే మా అమ్మ నాకు మిషన్ తెచ్చింది ఏడున్నర వెయ్యి పెట్టి. అప్పట్లో ఏడున్నర వెయ్యి అంటే చాలా గ్రేట్ అని నా ఉద్దేశం. ఇదైతే దీని స్టోరీ. ఇది దీని అయితే అమ్ముకోలేదు. ఒకవేళ ఫ్యూచర్లో అమ్మితే మాత్రం దీని హెడ్ మాత్రమే అమ్ముతాను, కిందది మాత్రం ఉంచుకుంటాను. నా దగ్గర ఇంకా జిగ్జాగ్ లేదు కాబట్టి జిగ్జాగ్ అయితే కొనుక్కుంటాను. జిగ్జాగ్ కొనుక్కున్నప్పుడు ఇది మాత్రం తీసేసుకొని ఈ టేబుల్ అయితే పనిచేస్తుంది మనకి జిగ్జాగ్ పెట్టుకోవడానికి. ఈ టేబుల్ చాలా బాగుంది ఫ్రెండ్స్. నా మిషన్ ఇప్పుడు తెచ్చి కూడా సిక్స్ ఇయర్స్ అయింది. ఆరు సంవత్సరాల నుంచి చెక్కు కూడా చెదరలేదు. ఏమంటే కుట్టు కొంచెం ఊరికూరికే కుట్టు తెగిపోవడం అట్లా అవుతుంది. మనం రిపేర్ చేసుకుంటే బాగానే అవుతుంది. ఇన్ని రోజులు కుట్టి నేర్చుకుంది నేను ఏ మోడల్ అయినా ఎన్ని కుట్టిందైనా కూడా ఈ మిషన్ మీదే. ఇది నాకు చాలా ఇష్టమైన మిషన్ నిజం చెప్పాలంటే. ఇది ఫ్యూచర్లో మా చెల్లికి ఇస్తాను అనుకుంటున్నాను నేనైతే. మా చెల్లి కూడా నేర్చుకుంటుంది కదా ఇప్పుడిప్పుడే ఈ మిషన్. ఫ్రెండ్స్, ఈ మిషన్ గురించి చెప్పాలంటే బా నేర్చుకునే వాళ్ళైనా, ఆల్రెడీ కుట్టే వాళ్ళైనా, మీడియం ఉండే వాళ్ళైనా ఇప్పుడు మాత్రం ఈ మిషన్లు చాలా ఓల్డ్ అయిపోయాయి. దీని బ్యాక్ సైడ్ మోటార్ వస్తుంది కదా, మోటార్ వేయించుకుంటే కూడా అస్సలు వేస్ట్ ఫ్రెండ్స్. అస్సలు నా దృష్టిలో అయితే నేనైతే వద్దనే చెప్తాను. ఎందుకంటే ఆ మోటార్లు రిపేర్స్ వస్తాయి, దీనికి రిపేర్ వస్తాయి. ఒక మనం కుట్టేంత వరకు అయితే బాగానే ఉంటుంది ఆరు నెలలు అట్లాగా, తర్వాత అయినా మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కొంచెం మంచి మంచి కంపెనీ కానీ అట్లా తీసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు. నార్మల్ ఇట్లాంటివి ఏమంటే తీసుకుంటే మాత్రం కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీరు బాగా కుట్టే వాళ్ళకైతే ఆ మిషనే వర్త్ అని నేను చెప్తాను ఎక్కువ.
ఈ మిషన్ యావరేజ్ అంటే ఇప్పుడు యావరేజ్ కుట్టే వాళ్ళు కూడా ఈ కంపల్సరీ కంటిన్యూ చేస్తారు కదా, కొను మిషన్ కొనుక్కునే వాళ్ళు కంపల్సరీ కంటిన్యూ చేసాకే మిషన్ తెచ్చుకుంటారు. ఎప్పుడు పడితే ఉంచి తీసేయడానికి అట్లా ఏం కాకుండా తక్కువలో ఫ్రెండ్స్ ఎవరైనా తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళు ఇప్పుడే అప్పుడైతే ఏడున్నర, ఇప్పుడు ఎంత ఉందో తెలియదు మనకైతే. ఇప్పుడైతే పదివేలు అట్లా ఉంది. మా పిన్ని తెచ్చుకుంది మిషను, నేను కూడా చూశాను. నేను ఏం చెప్తానంటే ఎవరైనా కానీ పెద్ద మిషనే తెచ్చుకోండి అని చెప్తాను. ఫ్యూచర్లో ఒకవేళ అమ్ముకున్నా కూడా ఆ మిషన్కి డిమాండ్ ఎక్కువ ఉంది, మనం ఫ్యూచర్లో అమ్ముకున్నా కూడా మన అమౌంట్ మనకు వస్తుంది. ఇదైతే అసలు మన కొన్నదానికి కూడా దారుణంగా సగానికి కూడా అడగట్లేదు, అంత తక్కువగా అడుగుతున్నారు. ఇదైతే ఇది దీని గురించి నేను చెప్పాలనుకుంది. మీకేమనిపించిందో చెప్పండి కంపల్సరీగా. ఇంకా ఈ మిషన్కి వస్తే ఇది నా దగ్గరికి వచ్చి ఆరు నెలలు అవుతుంది. నేనే కష్టపడి దాచిపెట్టుకున్న డబ్బులతో నేనే కొనుక్కున్నాను. ఇది మా ఆయన ఒక రూపాయి కూడా ఇవ్వలేదు నాకైతే, నేనే దాచిపెట్టుకున్నాను. ఈ మిషన్ గురించి చెప్పాలంటే నేను ఇది కొనుక్కుని చాలా ఆలోచించాను, ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచించి కొనుక్కున్నాను ఈ మిషన్. ఎందుకంటే అమౌంట్ ఎక్కువ. ఈ మిషన్ నేను ఫస్ట్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చూస్తాను. ఆ అక్క వాళ్ళ ఇంట్లో ఆ అక్క చాలా బాగుంది రమా తీసుకో అది ఇది అని చెప్పింది. సరే ఆ అక్క రఫ్ అండ్ టఫ్ బాగా కుట్టేకి బాగా ఉంటుంది రమా తీసుకొనింది. నేనైతే అందుకే వాళ్ళు చెప్పిందనే కాకుండా యూట్యూబ్లో సెర్చ్ చేస్తాను. నేను చాలా దిక్కున సెర్చ్ చేసిన తర్వాత ఏది మంచి మిషన్ ఉందంటే జాకు చాలా బాగుందని చెప్పారు. నాకైతే ఈ మిషన్ అయితే తీసుకున్నాను నేనైతే. ఈ మిషన్ అయితే నాకు ఇరవై ఐదు వేలు పడింది. మిషన్కే ఇరవై ఐదు వేలు పెట్టావా అనుకోవద్దు మీరైతే. ఇది ఓన్లీ కుట్టు మాత్రమే పడుతుంది, ఏ జిగ్జాగు ఏది పడదు ఫ్రెండ్స్, ఓన్లీ కుట్టు మాత్రమే పడుతుంది ఇది మిషన్లో. మనం ఏంటంటే ఈ మిషన్లో లాభం ఏంటంటే ఫ్రెండ్స్ చాలా ఫాస్ట్ కుట్టొచ్చు, అసలు కుట్టినట్టే ఆ ఫీలింగే అనిపించదు. ఇంకా మనం సింగిల్ ఇవన్నీ మార్చుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది మనకి. ఇది ఎంత లావు బట్ట అయినా కుట్టు, ఎంత కా ఏదైనా కుట్టు, నెట్టెడ్ కుట్టు, ఎంత నీట్గా కుట్టు మాత్రం ఫినిషింగ్ నీట్గా ఇస్తుంది ఇదైతే. మనము నేనైతే ఇదే బెస్ట్ అని చెప్తాను దీనికంటే ఇది. ఎందుకంటే మనకి ఇప్పుడు వచ్చే ట్రెండింగ్ని బట్టి అయినా కానీ ఇది ఓల్డ్ అయిపోయింది, అసలు ఇప్పటికే చాలా ఓల్డ్ అయిపోయింది ఈ మిషన్. ఇప్పుడు ట్రెండ్ ఉందా అంటే ఇప్పుడు నడిచేది మాత్రం ఈ మిషన్నే. ఈ మిషన్ చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. మనకి ఇక్కడ పాదం ఇస్తాడు కుట్టుకోవడం ఇట్లా ముందుకి వెనక్కి. దీనికి కటింగ్ కూడా వచ్చింది, అంటే కటింగ్ బ్యాక్ అంటే ఇట్లా కట్ అవుతుంది మనకి. దారం ఇక్కడ ఉంది కదా, ఈ దారం అయితే కట్ అవుతుంది. ఇది ఈ మిషన్ గురించి. ఇదైతే ఇరవై ఐదు వేలు పెట్టి కొన్నాను. ఇదైతే జాక్. ఇది తెచ్చిన దగ్గర నుంచి నాకు చాలా ఈజీ అయిపోతుంది. ఎంత రసైనా ఈ మిషన్ మీద అయితే ఒక ఫ్రాక్ కుట్టాలంటే నాకు టూ డేస్ కాలు నొప్పులు వస్తాయి. ఇది మిషన్ కూడా లేదు దీనికి, ఊరికే థ్రెడ్తో కుట్టేది కాబట్టి చాలా కష్టం అనిపించేది.
కానీ అట్లానే కుట్టాను చాలా రోజులు. తర్వాత ఇది తెచ్చుకున్నాను. ఇది తెచ్చుకున్న తర్వాత ఇది చాలా సింపుల్, చాలా ఈజీ. దీంట్లో నేనైతే ఇది కుట్టగలుగుతానా అంటే ఫస్ట్ నుంచి మనం కాలుతో కుట్టాం కదా, ఇది ఇట్లా కరెంటుతో మనం కుట్టగలుగుతామా లేదా అని నాకు కూడా చాలా డౌట్లు వచ్చాయి. కానీ కుట్టగలుగుతాము అని వాళ్ళైతే సింపుల్ అనిపించింది, దీనికంటే ఇదే సింపుల్ అనిపించింది నాకైతే. చాలా బాగుంది ఓవరాల్గా. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే జాక్ కంపల్సరీగా కొనుక్కోవచ్చు, అసలు ఏమాత్రం డౌట్ పెట్టుకోవద్దు, బాగుంటుందా బాగుంటుందని. సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది మనకైతే ఈ మిషన్. ఇంకోటి చూపిస్తారండి, ఇది చిట్టుపొట్టి మిషన్. ఇది వర్లక్. మంచిగా ఫినిషింగ్ ఇవ్వాలి కావాలి అనుకుంటే మాత్రం వర్లక్ తీసుకోండి, అది మీ ఆప్షనల్, తీసుకుంటే తీసుకోండి, లేదంటే లేదు. మామూలుగా కుట్టే వాళ్ళకైతే అవసరం లేదు. కొంచెం నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలా, నీట్గా కొంచెం అమౌంట్ ఎక్కువ తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఈ మిషన్ అయితే తీసుకోండి. నేనైతే ఈ మిషన్ అయితే నాకు ఆరు వేలు పడింది, ఆరు వేలు అయితే పడింది. దీనికి మూడు దారాలు అయితే వస్తాయి వైట్ కలర్వి, అవే వర్లక్ వేసుకోవాలా. మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కూడా వేసుకోవచ్చు. మ్యాక్సిమం అన్నిటికీ నేనైతే వైట్ వేస్తాను, ఎవరైనా వైట్ వేస్తారని నేనైతే అనుకుంటున్నాను. నేనైతే వైట్ వేస్తున్నాను. ఇదైతే కరెంటుతో వచ్చింది, ఇది కూడా కరెంటుతోనే. చాలా బాగా నీట్ ఫినిషింగ్ వచ్చింది. నేను చాలా షార్ట్ వీడియోలో కూడా చూపించాను. ఇది నా మిషన్ గురించి మీకు మీకేమనిపించిందో కామెంట్ చేయండి. కానీ బడ్జెట్ మన ఏమైనా బడ్జెట్ని బట్టి ఏదైనా ఉంటుంది. ఇది తక్కువ బడ్జెట్, ఇదైతే ఎక్కువ బడ్జెట్. ఇప్పుడు ఓవరాల్గా నా దగ్గర మూడు మిషన్లు ఉన్నాయి. ఈ మూడు మిషన్లో నేనైతే ఫ్యూచర్లో ఇది తీసేసి జిగ్జాగ్ అయితే తెచ్చుకుందాం అనుకుంటున్నాను. ఈ హెడ్ ఒకటే అమ్మితే అమ్ముతాను, లేదంటే లేదు, చూద్దాం ఇంకా. ఇది నా మిషన్లు. మీకు కానీ నా వీడియో కానీ ఇది అంతా నచ్చింది, మీకు కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్.